మీరు అందరూ కూడా salaar మూవీ చూసే ఉంటారు. అయితే అందులో మన ప్రభాస్ గారు ఒక అమ్మాయి కోసం పెద్ద యుద్ధమే చేశారండోయ్. ఆ అమ్మాయి కూడా ఎవరో మన అందరికీ తెలుసు, ఆవిడే ఫర్జానా అనమాట.
దేవుళ్ళు ఎట్లనో రారన్నావు కదనే, అందుకే ఇటు తిరిగి మొక్కుతా. రాక్షసుడన్నా వస్తాడేమోనని.
మీకు ఇష్టమైన hero
Pawan Kalyan sir and Prabhas sir.
ఆయనతో మాట్లాడారా మీరు ప్రభాస్ గారితో?
మాట్లాడా.
ఏమన్నారు?
హాయ్ సార్ అంటే హాయ్ చెప్పడం, చాలా బాగా కనిపిస్తున్నావు అని చెప్పడం.
అందరికీ నమస్కారం, నేను మీ మల్టీప్లెక్స్ మంగతాయాన్ని. అయితే మీరు అందరూ కూడా salaar మూవీ చూసే ఉంటారు మన ప్రభాస్ గారిది. అయితే అందులో మన ప్రభాస్ గారు ఒక అమ్మాయి కోసం పెద్ద యుద్ధమే చేశారండోయ్. ఆ అమ్మాయి కూడా ఎవరో మన అందరికీ తెలుసు, ఆవిడే ఫర్జానా అనమాట. అయితే ఇప్పుడు ఆవిడ మన ముందు ఉంది, ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, నేను బాగున్నా, మీరు?
బాగున్నాను, చాలా బాగున్నాను. నాకు ఒక క్వశ్చన్ అడగాలని ఉంది మిమ్మల్ని. మీకు ఇష్టమైన హీరో ఎవరు అసలు?
ప్రభాస్ సార్.
నిజంగానా లేకపోతే ఇందులో యాక్ట్ చేశారని ఆయన పేరు చెప్తున్నారా?
ముందు నుంచే ఇష్టం.
నిజంగానా?
నిజంగా.
అసలు ఇష్టమైన హీరోతో యాక్ట్ చేయడం అనేది ఎంత అదృష్టం తెలుసా మీకు కదా. నక్కతొక్క తొక్కేసినట్టున్నారు కదా అటు ఇటు. ఎలా అనిపించింది మీకు ప్రభాస్ గారితోనే?
చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వచ్చాక ఇంకా అదే వేవ్లో వెళ్ళిపోయాం.
అసలు అనుకున్నారా ఆడిషన్లో అనుకున్నారా ఇది ప్రభాస్ గారి మూవీ అనిపించిందా?
ఆడిషన్లో prashanthnel సార్ ఆడిషన్ తీసుకున్నాక ఇలా salaar మూవీ అని చెప్పగానే, ముందు నుంచే salaar మూవీ అంటే అందరికీ తెలిసిందే కాబట్టి ఇంకా ఇంకా ఎగ్జైట్ అయ్యి ఉంటాయి. అంటే ఎప్పుడు షూట్, ఎప్పుడు ఎప్పుడు కలవాలి అలా.
అప్పుడు మీరు ఏం చదువుతున్నారు? 9th?
8th
అప్పుడు 8th చదువుతున్నారు. బాబోయ్, 2 సంవత్సరాలు పట్టిందా మీకు ఈ సినిమాకి?
1 year ఇప్పుడు.
1 year అంటే మీరు యాక్ట్ చేయడానికి 1 year పట్టింది.
అంటే 7 షెడ్యూల్స్ 30 days అయింది. కొంచెం డిలే వల్ల, కొన్ని షార్ట్స్ రేపటికి అలా చేయడం వల్ల 1 year అయింది.
భయం అనిపించలేదా మీకు? మీరు ఆల్రెడీ కొన్ని వెబ్ సిరీస్ యాడ్స్ చేశారు కదా, సినిమా అయితే ఇదే ఫస్ట్ టైము.
సినిమా ఒకటి ఓరిదేవుడా చేశాను, దాని తర్వాత ఇది మూవీ.
అసలు ఎంత అదృష్టం తెలుసా మీకు? ప్రభాస్ గారిని అందరూ టీవీలోనే చూస్తూ ఉంటారు ఫ్యాన్స్ అందరూ కూడా, కానీ మీరు ఆయన ఫ్యాన్ అయ్యి ఉండి ఆయన పక్కనే నటించారు. మీకోసం ఆయన ఒక పెద్ద యుద్ధం చేశారు, పెద్ద ఫైట్ అసలు కదా. ఎలా అనిపించింది అదంతా మీకు?
చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ప్లస్ ప్రభాస్ సార్తో వర్క్ చేయడం అనేది ఇంకా బాగా అనిపించింది.
వర్క్ చేయడం వరకు ఒక ఎత్తు అయితే ఆయన మిమ్మల్ని పొగిడారు, ఈ సినిమా అయిపోయే లోపు ఈ అమ్మాయి ఎక్కడుంటుందో మనకే తెలియదు అన్నారు. అది ఎలా అనిపించింది? రిసీవ్ చేసుకున్నారా?
చాలా చాలా బాగా అనిపించింది సార్తో వర్క్ చేయడం. అండ్ సార్ మాట్లాడుతున్నప్పుడు కానీ కొంచెం స్వీట్ స్వీట్గా అనిపించారు, చాలా బాగా అనిపించింది. సార్ అలా చెప్తున్నప్పుడు ఇంకా నేను ఇక్కడ నాకు ఎక్కడ ఆగలే ఆ హ్యాపీనెస్, అంత బాగా అనిపించింది.
మీ ఇంట్లో కానివ్వండి, స్కూల్లో అందరూ కూడా సపోర్టేనా మీకు?
అందరూ సపోర్టే.
ఎందుకంటే మా అమ్మగారు అయితే అప్పుడు ఇలా బయటికి వెళ్తానంటే చీపురు కట్టి మరి కొట్టేది, ఏదైనా చేస్తాను అది ఇది అంటే. కానీ మీకు ఇప్పుడు 8th class నుంచే మంచి చిన్నప్పటి నుంచే కదా, మీరు 2 years 2 years నుంచి మీరు టీవీలో యాక్ట్ చేస్తున్నారు అంటే మీ అమ్మగారు ఎంత సపోర్ట్ అవ్వ ఇక్కడ అర్థమైపోతుంది మాకు ఓపెన్గా.
2 years ఉన్నప్పటి నుంచి చాలా చాలా సపోర్ట్.
మీకు కూడా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి?
ఇంట్రెస్ట్ ఎక్కువ, యాక్టింగ్ అంటే ఇష్టం.
ఎలా అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ముందు నుంచి ఉన్నారా సినిమా ఫీల్డ్లో, లేకపోతే మీకే అలా అనిపించిందా?
ముందు నుంచి ఉన్నారా అంటే mummy and daddy 8 years back చేశారు యాక్టింగ్. ఇప్పుడు అయితే సెల్ఫ్ ఎంప్లాయీస్, ఇప్పుడు ఏం చేయట్లేదు. ప్లస్ వాళ్ళ యాక్టింగ్ ఇంకా నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఇష్టం.
మరి స్కూల్లో ఎలా మేనేజ్ చేశారు మీరు?
బ్యాలెన్సింగ్.
ఎగ్జామ్స్ కష్టమే కదా.
కష్టం అంటే యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి యాక్టింగ్ సైడ్ వెళ్ళాలనిపించింది కాబట్టి ఎడ్యుకేషన్ సైడ్ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి కంపల్సరీ. సో ఆ రెండు ఇష్టమే కాబట్టి బ్యాలెన్స్ చేసుకుంటున్నా.
మరి ఇప్పుడు 8th క్లాస్లో వచ్చింది మీకు అవకాశం. మరి అప్పుడు మీరు స్టడీ గురించి ఆలోచించారా, ఈ మూవీ గురించి ఆలోచించారా?
ప్రభాస్ సార్తో మూవీ అంటే ఎక్స్పెక్ట్ చేయలేము. ప్లస్ prashanthnel సార్తో అలా స్కూల్లో ఇలా మూవీ ఉందా అని తెలిసాక కూడా వాళ్ళు కూడా లీవ్ ఇవ్వడం అది ఒక సపోర్టివ్నెస్ అయింది. ప్లస్ నాకు ఆ మూవీ అంటే ఇష్టం, ఇంకా ప్రభాస్ సార్ అంటే ఇంకా ఇష్టం, prashanthnel సార్తో వర్క్ చేయడం అంటే ఇంకా ఇష్టం. సో దానివల్ల రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ హాఫ్ హాఫ్ షెడ్యూల్స్ అంటే 1 షెడ్యూల్ 2 షెడ్యూల్స్ కాబట్టి 2-3 డేస్ అలా 4-5 డేస్ ఉండేవి. సో అలా లీవ్ దొరికేది.
ఆయనతో మాట్లాడారా మీరు ప్రభాస్ గారితో?
మాట్లాడాను.
ఏమన్నారు?
అంటే వెళ్ళాక హాయ్ సార్ అంటే హాయ్ చెప్పడం, సార్ చాలా బాగా కనిపిస్తున్నావు అని చెప్పడం, అలా మాట్లాడుకున్నాం. సెట్లో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు.
ఆయన్ని చూస్తున్నప్పుడు డైలాగ్ చెప్పాలనిపించిందా మీకు?
<laughs>
చెప్పారా? ఏమైనా టేకులు తీసుకున్నారా?
అంటే టేక్స్ అంటే చూసాక అంటే ఫ్రెండ్లీ, ఎంత ఫ్రెండ్లీగా అయినప్పుడు ఫస్ట్ టైం కొంచెం ఎలా ఉండేదంటే అంత పెద్ద స్టార్ని ప్లస్ నాకు ఇష్టమైన స్టార్ని చూసినప్పుడు కొంచెం సార్ని చూసినప్పుడు అంత ఎగ్జైటింగ్గా అనిపించింది. దాని తర్వాత కొంచెం ఫ్రెండ్లీగా ఉండడం, మాట్లాడడం అలా అలవాటైపోయింది. అప్పుడప్పుడు చూసినప్పుడు నిజమేనా అని అనిపించేది.
మీకు మీకే అనిపించింది అసలు ఇది నిజమేనా అని చెప్పి.
<laughs> అలా.
కానీ ఒక షార్ట్లో బాగా అలసిపోయారు అనుకుంటా కదా మీరు, ఆ బోనం ఎత్తున్నప్పుడు కాళ్ళంతా నొప్పులు వచ్చేసి చేయకపోతే అనిల్ గారేమో మిమ్మల్ని పక్కన పిలిచి మరీ మోటివేట్ చేయడం, అది ఎలా అనిపించింది మీకు?
ఎస్, అవును. అది
ఎందుకు అంతగా టైర్డ్ అయిపోయారు ఆ రోజు?
ఆ రోజు నాకు ఈ కాటేరమ్మ సీన్ కూడా ఉండేది. అది మార్నింగ్ చాలా సన్నీగా ఉండేది. ప్లస్ కింద బొగ్గు అదంతా వేశారు, దానిపైన ఆయిల్, అది హీట్ వల్ల ఇంకా అది ప్లస్ స్లిప్పర్స్ లేవు అప్పుడు. అంటే ఆ స్లిప్పర్స్ షార్ట్ మొత్తం కనిపిస్తుంది అని స్లిప్పర్స్ తీసేసాము. తీసేస్తే దానివల్ల మార్నింగ్ మొత్తం టైర్డ్ అవ్వడం, ప్లస్ నైట్ టైం ఆ హీట్ ఆ లైట్స్ వల్ల కొంచెం టైర్డ్ అయ్యాను. ఆ బోనం కూడా చాలా వేడిగా హెవీగా ఉంది. ఆ హెవీగా ఉన్నప్పుడు అంటే అందులో నూనె అది కొంచెం వేడిగా ఉంది, అది మట్టిది కాబట్టి కొంచెం వేడిగా ఉంది.
దీపం అన్నీ పెట్టేసరికి కొంచెం వేడి ఎక్కువైపోయింది.
సో అప్పుడు కొంచెం బరువుగా అనిపించిన డైలాగ్ ఇలా పట్టుకొని చెప్పడం వల్ల కొంచెం ఇబ్బంది అనిపించింది. తర్వాత prashanthnel సార్ చెప్పడం కొంచెం చాలా మోటివేట్ చేశారు. అలా డల్ అవుతున్న ప్లేసెస్లో ఇంకా పుషప్ ఇవ్వడం, అలా ఆ సీన్ ఒక్కటే డిలే అయింది. తర్వాత మొత్తం ఈజీగా.
డైలాగ్స్ అన్నీ కూడా మీరు ముందు ఆడిషన్ గురించి ప్రాక్టీస్ చేసేసారు. ఇంకేమైనా కొత్తవి ఏమైనా చెప్పించారా?
కొత్తవి అయితే ఏం చెప్పించలేదు. ముందు నుంచి రిహార్సల్స్ వర్క్షాప్స్ అనేవి ఉండేది.
సో అక్కడే స్టే ఉండేది కాబట్టి వన్ డే ముందే చెప్పేవారు.
మొత్తానికైతే అసలు ఒక మంచి ఛాన్స్ కొట్టేశారు. దీని తర్వాత కూడా చాలా అవకాశాలు వచ్చాయి మీకు. కేజీఎఫ్ 3లో కూడా అవకాశం వచ్చిందని విన్నాం, నిజమేనా కాదా అది?
కాదు,
మరి ఏంటి బయట వినిపిస్తూ ఉన్నాయా మాటలు?
వాళ్ళు చెప్పుకుంటుంటారు, అది మాత్రం కాదు. ఇప్పటికైతే ఛాన్స్ అనేది ఏం రాలేదు. వచ్చినా కూడా అలాంటివి నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అలాంటివి ఉంటే పేరెంట్స్ చూసుకుంటారు.
అంతేనా? మొత్తం మీ అమ్మగారే, ఏదైనా సరే మీ అమ్మగారు మీ నాన్నగారే కదా.
పేరెంట్స్.
ఏంటి షూట్ టైంలో మొత్తం కూడా చాలా ఫన్నీగా ఉంటారంట, క్రికెట్ ఆడతారంట ప్రభాస్ గారు, అనిల్ గారు. ఏంటి అదంతా అసలు స్టోరీ ఏంటి?
అంటే క్రికెట్ అలా అంటే prashanthnel సార్కి క్రికెట్ అంటే ఇష్టం. అలా క్రికెట్ ఆడుతూ ఉంటారు. అంటే పేకప్ అయిపోయాక లొకేషన్స్ నుంచి అలా వెళ్ళేవారు, క్రికెట్ ఆడేవారు Prabhas sir and Prashanth Neel sir. అలా అంటే ఇష్టం క్రికెట్ అంటే.
ఆయనకి ఇష్టం కాబట్టి మొత్తం ఆడేవాళ్ళు. మీకు కూడా చాలా ఫన్నీగా అనిపించేది అంత కదా?
చాలా చాలా ఫన్నీగా అట్మాస్ఫియర్ని ఇంకా మిస్ అవుతున్నాము. ఎందుకంటే 1 year చేశాక 30 days అయ్యాక ఇంకా అయిపోయిందా అప్పుడేనా అలా అనిపించింది.
మేము కూడా సినిమా చూసేటప్పుడు అంతేనా అయిపోయిందా అనిపించింది మాకు కూడా.
అందుకే 2 పెట్టారు,
ఇంకా ఉంటే 2 అవర్సే కాకుండా ఇంకా 4-5 అవర్స్ ఉంటే బాగుండు అనిపించింది మాకైతే అసలు.
అందుకే పార్ట్ 2 కూడా పెట్టారు.
అయితే ఇప్పుడు స్కూల్లో చాలామంది మీ ఫ్రెండ్స్కి చెప్పే ఉంటారు కదా మీరు, నేను salaar మూవీలో వస్తున్నాను, ప్రభాస్ గారితో యాక్ట్ చేస్తున్నాను చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నా అన్నారా, నువ్వా అది ఇది అని చెప్పి ఏమన్నా
వాళ్ళు అంటారు, కానీ నేను ఫస్ట్ చెప్పలేదు. నేను salar అంటే నేను మూవీ చేస్తున్నాను తెలుసు, కానీ salar అని తెలియదు ఎవరికి.
అన్నారా మిమ్మల్ని?
Sir Prashanth Neel sir reveal చేయొద్దు అన్నారు. నేను కూడా ఎక్కడ రివీల్ చేయలేదు. స్కూల్లో కానీ బెస్ట్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరు ఎక్కడ రివీల్ చేయలేదు.
అయితే ఈ salaar మూవీ టీం మొత్తం కూడా మీకు ఏ విధంగా సపోర్ట్ ఉండేదండి?
చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు. ఎక్కడా కూడా టైర్డ్ అని అనిపించినప్పుడు ఇంకా పుషప్ ఇచ్చేవాళ్ళు. బెస్ట్గా అంటే prashanthnel sir and team. ఎక్కడా కూడా ఎక్కడ నేను టైర్డ్ అయ్యాను అలా లాస్ట్ సీన్ అలా టైర్డ్ అయ్యాను అంటే ఎక్కడా కూడా డౌన్ అయ్యేలాగైతే చేయలేదు. ఎప్పుడు పుషప్ ఇస్తూనే ఉన్నారు, మోటివేట్ చేస్తూనే ఉన్నారు.
మొత్తానికి చాలా హ్యాపీ కదా మీరు?
చాలా.
అయితే ఇప్పుడు మామూలుగా 2-3 సీన్స్ ఉన్నాయి కదా మీవి సలార్లో, ఇంకో ఏదో సీన్ కూడా డిలీట్ చేశారని విన్నాము, ఎందుకు?
ఒక సీన్ డిలీట్ అయింది, అది ఎందుకో నాకు కూడా తెలియదు. ఆ సీన్ ఒకటే ఒక సీన్ డిలీట్ అయింది. అది కొంచెం ఎక్కువగా క్రౌడ్ కూడా అలా ఉండేది. ఆ సీన్ ఎందుకు డిలీట్ అయిందో ఇప్పుడు కూడా తెలియదు.
ఏంటి అసలు ఆ సీన్ ఏంటండి?
అంటే మా ప్రభాస్ సార్ ఇంకా నేను ఇద్దరం ఆడుకుంటూ ఉంటాం. అంటే మధ్యలో మహారా అని పెద్ద వాల్ ఉంటుంది కదా, వాల్ లోపల నుంచి నేను, వాల్ బయట నుంచి ప్రభాస్ సార్. మేమిద్దరం మాకు తెలియకుండానే ఫ్లైస్ ఉంటాయి కదా స్టిక్స్తో ఎగిరేసేవి, దాంతో నేను ఇటు నుంచి ఒకటి వేస్తే సార్ అటు నుంచి ఒకటి వేసేవారు. సో అలా ఇద్దరికి ఫేసెస్ తెలియకుండా ఫేస్ టు ఫేస్ ఎప్పుడు అవ్వకుండా అలా ఇద్దరం ఆడుకునేవాళ్ళం. ఆ సీన్ ఒకటి కట్ అయింది అంతే.
మీకేమైనా బాధ అనిపించిందా, అరే ఇది కూడా ఉంటే బాగున్నేమో అన్నట్టు?
ఇది కూడా ఉంటే బాగుండేది అనిపించింది, కానీ మూవీ మొత్తం అంత బాగా వచ్చాక ఇది కూడా ఉంటే బాగుండేది అనే ఫీలింగ్ ఎక్కడా లేదు.
అయితే ఇప్పుడు ఆ ఫస్ట్ సీన్ ఉంది కదా, వాళ్ళు వచ్చి గాలిపటం ఏమో ఆ ఇంటి మీద వాలుద్ది, మీ అమ్మ వాళ్ళందరూ ఏమో ఎవరు వెళ్ళాలి ఎవరు వెళ్ళాలి, మీరేమో గొల్లం పెట్టేసి బయట నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఎలా అనిపించింది మీకు? ఆ మెట్ల నుంచి ఆ పైనుంచి పువ్వులు వేస్తూ ఉంటారు, ఎలా అనిపించింది అదంతా వాతావరణం మీకు?
అక్కడ అట్మాస్ఫియర్ కూడా అప్పుడు కొంచెం సన్నీగానే ఉండేది. సో prashanthnel సరే ఎక్స్ప్లెయిన్ చేసేవారు, ఇలా సారే చూపించేవారు యాక్టింగ్ కూడా, ఇలాంటిది మొత్తం సార్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేయించేవారు. సో ఎక్స్ప్లెయిన్ చేశాక అప్పుడు ఆ మూడ్లో రమ్మంటే అదే మూడ్లో వచ్చాము.
ఓకే, సో మీకు అది చాలా బాగా అనిపించింది కదా. మాకైతే ఏం జరుగుద్దా ఏం జరుగుద్దా, ఈయన ఎప్పుడు చేతులు కట్టడం తీసేస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం అసలు ప్రభాస్ గారు అయితే. అయితే ఆడిషన్లో మీరు ఎందుకు అంతగానో ఏడ్చారు, కళ్ళు ఎర్రగా అయిపోయేటట్టు?
ఏడ్చారు అంటే అక్కడ సార్ చెప్పడం, ఆడిషన్ స్క్రిప్ట్ చెప్పడం ఇలా చెప్పారు, ఇది ఇలా ఉంటుంది, ఈ డైలాగ్ ఇలా చెప్పాలి, కొంచెం ఎమోషనల్గా చెప్పాలి అంటే ఇంకా సార్ అంతా ఇన్వాల్వ్ చేసేసాక ఏడుపు ఎలాగో వచ్చింది. అది వచ్చాక ఆ రోజు అంటే సార్ ఇలా చెప్పారు, ఇలా సీన్ ఉంటుంది, దీన్ని ఈ సీన్ ఇలా ఎమోషనల్గా చెయ్యాలి, నీ దాంట్లో ఎంత ఎమోషనల్ ఉందో ఏదైనా మంచి బెస్ట్ది లేకపోతే ఏదైనా అలాంటిది తెచ్చుకోమన్నారు.
ఏం చెప్పారు మీకు ఆ రోజు? గుర్తెచ్చుకోమన్నారా?
ప్లస్ అక్కడ ఆ డైలాగ్ చెప్పడం, ఆ ఇన్వాల్వ్మెంట్ కానీ అలా అనిపించింది. సో
అయితే ఇప్పుడు చెప్పండి, ఏం గుర్తెచ్చుకున్నారు మీరు ఆ రోజు?
గుర్తు తెచ్చుకున్నారు అంటే సార్ ఇన్వాల్వ్మెంట్ అలా ఉంది అంటే దాన్ని చెప్పడం కొంచెం ఎమోషనల్ అవ్వాలి, ఇంకా అలా చెప్పడం వల్ల ఇంకా మోటివేట్ అయింది. సో అదే అలా కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయి అంతే.
ఇంకేం తలుచుకోలేదు మీరైతే? ఆయన చెప్పడం బట్టి మీకు వచ్చేసింది ఆ ఫీల్ అనేది.
ఆ ఫీల్ అనేది వచ్చింది
మొత్తానికి అయితే అసలు మీకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అనేది ఇంట్రెస్ట్ కాబట్టి దానిలో నీలమైపోయారని చెప్పొచ్చు ఒక రకంగా, అంతేనా?
అంతే.
మొత్తానికి అయితే ఇలా సాగుతుంది అంటారు. అయితే ఇంకేమైనా కాల్స్ వచ్చాయని విన్నాం కదా మనం, మీకు ఇంకా ఎక్కడి నుంచి కాల్స్ వచ్చాయి?
ఎక్కడి నుంచి అంటే అంటే ఫ్యామిలీ నుంచి వచ్చింది, ప్లస్ టీమ్ నుంచి కూడా కాల్స్ వచ్చాయి, అప్రిషియేషన్స్ చేశారు చాలామంది. అండ్ ఫ్యామిలీ నుంచి వచ్చింది, అండ్ Salaar టీమ్ మెంబర్స్ నుంచి కూడా వచ్చింది.
ఇప్పుడు కూడా టచ్లో ఉన్నారా మీకు salaar మూవీ వాళ్ళందరూ కూడా?
ఎస్, ఉన్నారు.
మీకు ఆ సీన్ అంటే మూవీ మొత్తంలో కూడా మీరు ఎక్కడెక్కడ ఉన్నారో ఆ సీన్లలో మీకు బాగా కష్టమైన సీన్ ఏదనిపించింది?
కష్టమైతే ఏది అనిపించలేదు, అన్నీ ఇష్టంగానే చేశాను. అండ్ అక్కడ ఉన్న ప్రతి మూమెంట్ని కూడా ఎంజాయ్ చేశాను.
బాగా ఇష్టమైన సీన్ ఏది మీకు?
ఇష్టమైన సీన్ అంటే కాటేరమ్మ దగ్గర చెప్తాను కదా, ప్రభాస్ సార్ ఎంట్రీ ఇది, ఆ సీన్ ఇష్టం.
మాకు కూడా అదే నచ్చింది చూసినందుకు. మొత్తం కూడా అసలు మేము కూడా అక్కడ ఉంటే బాగుండు, అక్కడే ఉన్నాము అన్న లైవ్లో చూస్తున్నాం అన్నట్టు అనిపించింది మా అందరికీ కూడా. అయితే మామూలుగా మీరు సినిమా చూసారు కదా, ఫస్ట్ చూసినప్పుడు ఏమనిపించింది మీకు?
ఫస్ట్ చూసినప్పుడు అంత పెద్ద స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఇంకా చాలా ఎమోషనల్ అయిపోయాను. చాలా ఎమోషనల్ అయిపోయి ఆ ఎమోషన్ నుంచి ఇంకా బయటికి రాలేనంత ఎమోషనల్ అయ్యాను. అండ్ అంత హ్యాపీనెస్ వచ్చింది, ఎక్స్పెక్ట్ చేయలేనంత క్రెడిట్ వచ్చినట్టు అలా అనిపించింది.
అందరి అభిప్రాయం ఏమో కానీ మీ అమ్మగారిది మీ నాన్నగారిది ముఖ్యం. వాళ్ళు ఏమన్నారు మిమ్మల్ని పిలిచి చూశాక?
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ సెట్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు చాలా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ వాళ్ళ ఒక మోటివేట్ చాలా నచ్చేది. అండ్ సినిమా చూసాక వాళ్ళతో పాటు నాతో పాటు వాళ్ళు కూడా ఎమోషనల్ అయ్యారు ఎక్కువ. అంటే ఎంత స్క్రీన్ మీద ప్లస్ ప్రభాస్ సార్తో అంత కీ రోల్ ఇచ్చాక ఇంకా చాలా ఎమోషనల్ అండ్ హ్యాపీగా ఎంజాయ్మెంట్ చేసాం ఆ మూమెంట్ని.
నెక్స్ట్ కూడా ఇప్పుడు ఏ మూవీ వచ్చినా చేద్దాం అనుకుంటున్నారా మీరు?
మంచి క్యారెక్టర్ ఎలాంటిది వచ్చినా కూడా చేస్తాను, అంటే ప్రజలకి నచ్చేలాగా. ఇప్పుడు సురభి ఎలా నచ్చిందో అలా.
మీకు ఎంతో ఇష్టమైన ప్రభాస్ గారితో చేశారు, prashanthnel గారితో చేశారు, ఇంకా అంతకంటే ఇంకెవరితోనే చెయ్యాలి అన్నట్టు ఏమన్నా ఉందా మీకు?
ప్రభాస్ సార్తో అండ్ పవన్ కళ్యాణ్ సార్తో.
బాబోయ్, చాలా పెద్ద టార్గెటే కదా ఇది. అంటే ఫోన్స్ వచ్చాయా వేరే డైరెక్టర్ నుంచి కానివ్వండి, హీరోల దగ్గర నుంచి కానీ ఫోన్లు వచ్చాయా మీకు?
ఫోన్స్ అంటే ఈ salar దాంట్లో అయితే ఫోన్స్ అలాంటివి ఏం రాలేదు, ప్రాజెక్ట్స్ లాంటివి పేరెంట్స్ దాకా వెళ్తాయి.
నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ఇప్పుడు మీకు ప్రభాస్ గారు అంటే చాలా ఇష్టం అన్నారు మీరు, అంటే అప్పుడు ఎందుకు ఫోటో తీయలేదు మీరు ఆయనతో?
ఫోటో అంటే అది మా కాస్ట్యూమ్ అలాంటిది, ప్లస్ సార్ కూడా కొంచెం మొత్తం బ్లడ్ బ్లడ్గా ఉంది కదా, ఆ మేకప్ రిమూవ్ చేయడం కానివ్వండి, ఆ కాస్ట్యూమ్ తీయడం కానివ్వండి కొంచెం లేట్ అయ్యేది. అప్పటికి సార్ వెళ్ళిపోయేవారు. మళ్ళీ ఆగి తీగుదామంటే ఆ కాస్ట్యూమ్ మీద రివీల్ చేయడానికి కూడా అవ్వదు, దిగే టైం.
ఓ, అంటే తర్వాత కూడా ఎప్పుడు కలవలేదా మీరు ప్రభాస్ గారిని?
తర్వాత ఎప్పుడు కలవలేదు షూట్ తర్వాత.
అంటే ఈ ఈవెంట్స్ ఉంటూ ఉంటాయి కదా, salar ఈవెంట్స్ చిన్న చిన్న, ఎప్పుడు కలవలేదు మీరు? అందుకని తీసేసుకునే వాళ్ళే కదా. ఆ గెటప్ అదంతా కూడా హెవీ అనిపించలేదా మీకు?
హెవీ అంత అనిపించలేదు, ఎందుకంటే యాక్సెసరీస్ కూడా కొంచెం ప్లాస్టిక్ లాంటివి ఉంటాయి కదా అలా.
ఎక్కువ హెవీ ఏం లేదు, మంచిగానే అనిపించింది కదా అంతా కూడా.
బాగానే అనిపించింది.
ఇంకొకవేళ ఏదైనా అవకాశం వస్తే ఏ క్యారెక్టర్ చేద్దాం అనుకుంటున్నారు మీరు?
Like family type, friendship type అలా.
హీరోయిన్గా వద్దా? నేను ఇంకా హీరోయిన్ అంటారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇక్కడ నుంచి.
అంటే చేద్దామని వస్తే ఎలాగో చేస్తాను కంపల్సరీ.
నాకు ఆల్రెడీ ఫోన్లో వచ్చేసాయి మిమ్మల్ని హీరోయిన్ చేస్తున్నామని
అమ్మా అలాంటిది ఏం లేదు,
ఆకాశవాణి చెప్పేసింది.
అలాంటిది ఏం లేదు.
సో హీరోయిన్ అవుదామని వచ్చారు ఇందులోకి, లేకపోతే నార్మల్గా వచ్చేసారా?
అంటే యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి వచ్చాను.
అంతే, అంటే ఏం అవ్వాలని ఏం లేదు, నార్మల్గా యాక్టింగ్ అంటే ఇష్టం అని చెప్పి వచ్చారు మీరు.
యాక్టింగ్ అంటే ఇష్టం.
అందులో మీ మదర్ గారు అందరు కూడా పుష్ చేస్తున్నారు కాబట్టి ఇంకొంచెం సపోర్ట్ వచ్చింది మీకు.
ఇంకా
ఏ రోజైనా అనిపించిందా మీకు, అబ్బా ఈ యాక్టింగ్ ఏంటి ఇదేంటి అసలు?
ఎప్పుడు అనిపించలేదు, ఎందుకంటే ఇష్టంగా వచ్చాను కదా, నాకు నేను కోరి నాకు ఈ ఫిలిం ఇండస్ట్రీలో నేను ఇష్టంగా వచ్చాను. సో ఎప్పుడు కూడా కష్టంగా ఎప్పుడు అనిపించలేదు.
బాబాయ్ చూసారా, ఇష్టంగా చేస్తుందంటే ఇలా ఉందంటే ఇంకా ముందు ముందు ఇంకెలా ఉంటుందో అసలు. నిజంగా చాలా మంది మీది ఆ సీన్ అదంతా చూశాక ఇక్కడ నుంచి ఎంత అరుపులు తెలుసా అందులో, కింద కామెంట్లలో కూడా చాలా వీడియోస్లో చూసాను నేను, చాలా సపోర్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. ఆ క్యారెక్టర్కి ఎంతమంది రెస్పెక్ట్ ఇస్తున్నారో అక్కడ అర్థమైపోతుంది. మీకేమనిపించింది? ప్రజలందరూ కూడా అంత సపోర్ట్ చేస్తున్నారు, ఆ సినిమా చూసాక మంచి రెస్పాన్స్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రజలు సపోర్ట్ చేయడం అనేది ఇంకా పేరెంట్స్ నుంచి సపోర్ట్ వచ్చింది, ప్రజల నుంచి ఇంకా సపోర్ట్ వస్తుంది. సో ఆ సపోర్ట్నెస్కి ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. అలా ఆ ప్రజలు సపోర్ట్ ఇవ్వడం కూడా, అది కూడా సురభి క్యారెక్టర్ నుంచి సపోర్ట్ ఇవ్వడం చాలా బాగా అనిపిస్తుంది. చాలా అదృష్టం అనుకుంటున్నాను.
మామూలుగా అంటే ఓరిదేవుడాకి మీకు అంత ఫేమ్ రాలేదనుకుంటా, యాడ్స్కి కానివ్వండి, ఈ ఓరిదేవుడాకి దీనికి వచ్చినంత ఫేమ్ దేనికి రాలేదు నిజానికి, ఎందుకంటే ఇది అంత పాన్ ఇండియా సినిమా కాబట్టి.
పాన్ ఇండియా
మీకు ఎలా ఉంది ఇంకా ఈ ఒక్కదాంతో ఫేమస్ అయిపోయారు
ఫేమస్ అంటే ఈ ఒక్క దాంతో ఫేమస్ అంటే నాకు ఈ సురభి క్యారెక్టర్ అనేది నాకు కూడా నచ్చింది అండ్ ప్రజలకి చాలా బాగా నచ్చింది.
చివరిగా?
ఇంకా ఆ మూమెంట్ని ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉన్నా, ఇంకా సంతోషంగా ఉంది చాలా.
అయితే ఇంకా చివరిగా మీరు పార్ట్ 2లో కూడా ఉంటారా? Salaar మూవీ పార్ట్ 2లో
ఐడియా లేదు, చెప్పొద్దన్నారు అలా ఏం లేదు, నాకు కూడా తెలియదు.
చెప్పొద్దన్నారా?
బయట ప్రజలకి ఎలా ఉందో నాకు కూడా అలానే ఉంది. నేను కూడా వెయిట్ చేస్తున్నా.
అంటే మీకు మామూలుగా లోపల ఉన్నప్పుడు చెప్తారు కదా, ఇవి ఇక్కడ ఉన్నట్టు ఏం చెప్పకండి, యాక్ట్ చేస్తున్నట్టు ఏం చెప్పకండి అలా అన్నట్టు మీకు కూడా prashanthnel గారు చెప్పేశారు కదా ఫోన్ చేసి.
అలా ఏం చెప్పలేదు, నాకు కూడా డౌటే,
అవునా? ఎప్పుడు తెలుస్తుంది అంటారు? పోనీ
నాకే తెలియదు ఇంకా బయట అందరూ ఎలా ఉన్నారు.
మీ అమ్మగారికి తెలుసు కదా, చెప్పొద్దన్నారు కదా మీ వాళ్ళు.
అలా ఏం లేదు, బయట అందరూ ఎలా ఉన్నారు నేను కూడా అలానే బ్లాంక్గా ఉన్నాను. నేను కూడా పార్ట్ 2 గురించి వెయిట్ చేస్తున్నా.
సో లాస్ట్లో ఆ అబ్బాయి వచ్చి చెప్తారు కదా మీకు, అక్కడ చంపేస్తున్నారు అది ఇది అని, మీ వల్లే అది ఇది అని ఏమో చెప్తారు కదా, అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? అక్కడ ఒక డైలాగ్ ఉంటుంది, ఎలా అనిపించింది మీకు అది?
అది బాగా అనిపించింది. నా వల్ల అన్నప్పుడు నేను ఆల్రెడీ అక్కడ ఇచ్చాను, అంటే అంతమందిని కాపాడారు అనేది. ఆ డైలాగ్ కూడా నాకు ఎక్కువ నచ్చింది. అంటే నా వల్ల అన్న ఫీలింగ్ని అక్కడ రియల్గా క్రియేట్ చేసింది కాబట్టి ఆ మూడ్ అది సెట్ అయిపోయింది. ఆ డైలాగ్ చెప్పడం అది.
మీరు అక్కడ దేవుణ్ణి పూజించేటప్పుడు కూడా మాకు నమ్మకం వచ్చేసింది, అమ్మయ్య ప్రభాస్ గారికి ఏమీ అవ్వదు అనిపించింది మాకు కూడా.
<laughs>
ఒక ధైర్యం వచ్చేసింది ఆ సినిమాలో. ప్రభాస్ గారు బాధపడుతుంటే మేము బాధపడడం, మీరు వెళ్ళిపోతే మేము ఏడవడం, అయ్యో ఈ అమ్మాయి ఏమైంది ఇలా వెళ్ళిపోతుందని చెప్పి ఇదంతా కూడా మాకు కూడా అయ్యో నెక్స్ట్ ఏం జరుగుద్ది, తర్వాత ఏం జరుగుద్ది అన్న ఒక ఆతృత పెరిగిపోయింది అసలు చెప్పాలంటే. మీరు చేసేటప్పుడు ఎలా ఊహించుకొని చేశారో కానీ మేము మాత్రం అసలు ఒక లెవెల్లో చూసేసాం సినిమా మాత్రం. మామూలుగా మీరు అందరికీ ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉంటారు కాబట్టి ఒక చిన్న గేమ్ ఆడదామా మనం, ర్యాపిడ్ ఫైర్, ఓకేనా మీకు?
Okay okay
టకటక అడిగేస్తాను మీకు, టకటక చెప్పేసేయాలి, ఓకేనా?
ఓకే, రెడీ
రైటా? రెడీయా? ప్రిపేర్ అవుదాం ఒక 2 minutes ఇలా, వద్దా?
రెడీ.
మీకు ఇష్టమైన hero?
Pawan Kalyan sir and Prabhas sir, Sreeleela ma'am, Samantha ma'am.
Heroine? బాబోయ్ ఇందాక చెప్పారని చెప్పేశారు కదా, మళ్ళీ ఇప్పుడు
ఇష్టం వచ్చారు, ఇందాక కూడా అదే అడిగాడు, సో ఇప్పుడు కూడా అదే అడిగారు, అందుకు
మార్చి చెప్తారేమో అని చెప్పి మళ్ళీ అడిగాను కదా, చెప్పట్లేదు అసలు. బాగా ఇష్టమా మీకు?
ఇష్టం.
ఇష్టమైన డైరెక్టర్ ఎవరు మీకు?
Rajamouli sir and Prashanthnel sir and Rajamouli sir.
ఇప్పుడు ఎలాగో చదువుకుంటున్నారు కాబట్టి ఇష్టమైన సబ్జెక్ట్ ఏది?
సోషల్.
ఇష్టం లేని సబ్జెక్ట్?
మ్యాథ్స్. అంటే ఇష్టం లేదు అని అంతా కాదు, కొంచెం పర్ఫెక్ట్.
బాబోయ్ బాబాయ్ రాసేసుకోండి. ఏ స్కూల్ మీది? మీ టీచర్ చూస్తారు ఇప్పుడు, మీ టీచర్ చూస్తారు చూడండి ఇప్పుడు.
ఆమా. అలా ఏం లేదు, అలా ఏం లేదు సార్.
మీ స్కూల్లో మీకు ఇష్టమైన టీచర్ ఎవరు?
Social teacher.
ఇష్టం లేని టీచర్? మ్యాథ్స్ టీచర్
ఇష్టం అలా ఏం లేదు.
కదా.
అంటే మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే కొంచెం కష్టం, మ్యాథ్స్ సార్ అంటే ఇష్టం.
బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
యక్షిత.
రక్షిత. ఇంకా ఆ అమ్మాయి ఒక్కటే నా బెస్ట్ ఫ్రెండ్, ఇంకెవ్వరు కాదంటున్నారు ఇవరు.
యక్షిత యక్షిత అండ్ సహస్ర.
వీళ్ళిద్దరే నా బెస్ట్ ఫ్రెండ్స్, ఇంకెవ్వరు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ కాదు అంటుంది ఆవిడ.
అలా అని కాదు, క్లాస్మేట్స్ అంటే బయట సహస్ర ఫ్రెండ్ ఒకటి, బెస్ట్ ఫ్రెండ్ యక్షిత.
జస్ట్ జోకేనండి, సీరియస్గా తీసుకోకండి. పాపం అందరినీ కవర్ చేస్తుంది ఆవిడ. అవునా? అయితే మీ అమ్మగారి గురించి నాన్నగారి గురించి ఒక మాటలో చెప్పేసేయండి.
ఫ్రెండ్స్
ఇందాక వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నారు, అంటే వాళ్ళు కాదా?
అంటే ఫ్యామిలీ సైడ్ నుంచి ఎక్కువ ఫ్రెండ్స్ లాగా ఫీల్ అవుతాను వాళ్ళు.
అంటే మీ తమ్ముడు గారు కాదా?
అందుకంటే తమ్ముడు కూడా.
అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అమ్మ గురించి నాన్న గురించి కొంచెం చెప్పండి.
అంటే మమ్మీ డాడీ అంటే ఎక్కువ ఇష్టం, అంటే డాడీ అంటే ఎక్కువ ఇష్టము. అంటే మమ్మీ డాడీ చిన్నప్పటి నుంచి సపోర్ట్ ఎక్కువ ఇచ్చారు.
మీ అమ్మగారు చూస్తున్నారనా?
అలా ఏం లేదు, డాడీ అంటే ఇష్టం, మమ్మీ కూడా ఇష్టం, ఎందుకంటే 1% అంతే.
డాడీ ఇష్టం, మమ్మీ కూడా ఇష్టం, అంతేనా?
మమ్మీ కూడా ఇష్టం, ఇద్దరు.
ఇష్టమైన ఫుడ్ ఏది?
బిర్యానీ.
బిర్యానీ అంటే చాలా ఇష్టమా? మీరు బాగా చేస్తారు కదా, మాకు కూడా తీసుకురావచ్చు కదా, మరి తీసుకురాలేదే?
మమ్మీ చేస్తుంది, నేను తింటాను.
బాబోయ్ ఎస్కేప్ అయిపోతుంది ఇవిడ అప్పటి నుంచి క్వశ్చన్స్ కదా. మీ అమ్మగారికి కోపం వస్తే ఏం చేస్తారు?
మమ్మీ కోపం వస్తే ఏం చెయ్యదు, అంత కోపం రాదు.
ఏ
ఎందుకంటే మేము అంత ఇరిటేట్ ఏం చెయ్యము కాబట్టి.
చాలా డీసెంట్గా ఉంటారు ఇంట్లో, అంతేనా? మీ నాన్నగారికి మీరంటే ఇష్టమా, మీ తమ్ముడు గారు అంటే ఇష్టమా?
నేను అంటే ఇద్దరం ఇష్టం,
ఫస్ట్ మీరు అంటే మీ తమ్ముడు గారు అంటే ఇష్టం లేదు కదా?
అంటే ఇద్దరం ఇష్టం. నాకు డాడీ ఇష్టం కాబట్టి డాడీ నన్ను ఎలాగో ఇష్టపడతారు.
మీ తమ్ముడు పక్కన నుంచి ఏదేదో సైగలు చేస్తున్నాడు. ఎక్కువగా ఏం చేస్తూ ఉంటారు ఖాళీగా ఉన్నప్పుడు మీరు?
Drawing and dancing.
ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా, మీ అమ్మగారు, మీ నాన్నగారు, మీ తమ్ముడు, వీళ్ళ ముగ్గురులో మీకు ఎక్కువగా ఎవరు ఇష్టం?
డాడీ
అంటే అమ్మగారు ఇష్టం లేదు.
అంటే మమ్మీ కూడా ఇష్టం ఎక్కువ.
ఎవరు ఎక్కువగా సపోర్ట్ చేస్తారు?
ఇద్దరు.
మీరు ఏదైనా అల్లరి చేస్తే ఎక్కువగా ఎవరు తిడతారు, ఎవరు తిట్టకుండా ఉంటారు?
డాడీ ఎక్కువ తిట్టారు, కొంచెం మమ్మీ. అంటే ఇద్దరూ తిట్టరు కానీ కొంచెం, ఎందుకంటే ఇంట్లో మమ్మీది ఉంటుంది కాబట్టి పేషెన్స్ కూడా మమ్మీది ఎక్కువ ఉంటుంది. ఏమైనా అటు ఇటు చేస్తే కొంచెం మమ్మీయే తిడతారు, డాడీ ఇష్టం కాబట్టి తిట్టరు.
చూసారా, చెప్పేస్తున్నారు మీ గురించి.
అలా ఏమీ లేదు.
మీరు సాంగ్స్ బాగా పాడతారని విన్నాం, ఏదో ఒక పాట పాడండి.
రబ్బా నే తుझको बनाने में कर दी है उसकी खाली की जोड़ियाँ, काजल की सियाही से रखी है तूने जाने कितनों की लव स्टोरियाँ, केसरिया तेरा इश्क है प्यार।
కాదు, చూసేవాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా మీకు? డాన్స్ కూడా చేస్తే బాగుండు అనుకుంటున్నారు ఈ పాటతో పాటు.
అలాంటిది వద్దు ఇప్పుడు.
మీ అమ్మగారు పక్కన నుంచి సైగలు చేస్తున్నారు తెలుసా?
ఎవరు చెప్పినా కూడా నాకు ఇప్పుడు అంత
వద్దు అంటారు, ఇష్టం లేదంటారు డాన్స్ చేయడం అంటారా?
అంటే డాన్స్ అంటే ఇష్టం. డాన్స్ ఇంకా డ్రాయింగ్ అంటే ఇష్టం.
డ్రాయింగ్ కూడా వేస్తూ ఉంటారు. అంటే ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు?
లైక్ డ్రాయింగ్, డాన్సింగ్ ఎక్కువ.
మీ ఇంట్లో ఎవరు ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటారు?
తమ్ముడు.
తమ్ముడే ఎక్కువ అల్లరి చేస్తుంటారా? మీ తమ్ముడు ఇంటికి వెళ్ళాక కొడతాడే మిమ్మల్ని కదా, సతాయిస్తాడా?
కొట్టాడు.
మీకు ఇష్టమైన చాక్లెట్ ఫ్లేవర్స్ ఏవి?
చాక్లెట్.
ఫ్లేవర్స్ అండి,
ఫ్లేవర్స్ అంటే ఎక్కువ చాక్లెట్ తింటాను నేను.
ఇది ప్రోమో దొరికిపోద్ది కదా.
అంటే నాకు చాక్లెట్ ఎక్కువ ఇష్టం. వెనిలా ఇలాంటివి ఎక్కువ కాదు, చాక్లెట్ ఎక్కువ తింటాను.
కమిడియన్ ఎవరు ఇష్టం? Comedian
Comedian Brahmanandam sir.
Brahmanandam గారు. సినిమా ఏది ఇష్టం?
Cinema like Aagadu.
అయితే ఫైనల్గా సలార్ మూవీలో మీకు బాగా నచ్చిన ఒక డైలాగ్ చెప్పేసేయండి.
నా డైలాగే అంటే ప్రభాస్ సార్ డైలాగ్.
మీది కాకుండా చెప్పండి, ఎందుకంటే అన్ని దాంట్లో మీరు చెప్పేశారు కదా.
ఓకే, నాది కాకుండా ప్రభాస్ సార్ది అండ్ పృథ్వీరాజ్ సార్ది ఇది బాగుంటుంది. లేదురా నువ్వే, నేనే ఎక్కువ చంపాను నీకన్నా, ఇప్పుడు నేను నీకన్నా ఎక్కువ చంపాను. ఆ ఫన్నీనెస్
కదా, మేము కూడా నవ్వుకున్నాం తెలుసా చూసి.
అది ఎక్కువ.
అయితే ప్రభాస్ గారి గురించి ఒక 4 మాటలు చెప్పేసేయండి మీ మాటల్లో.
నాలుగు మాటలు అంటే సార్ చాలా ఫ్రెండ్లీ, చాలా క్యూట్గా ఉంటారు అండ్ స్వీట్, పేషెన్స్ ఎక్కువ, హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది సార్ది.
హీరోయిన్ గురించి ఏం చెప్తారు?
శృతి హాసన్ మ్యామ్తో అంత షెడ్యూల్స్ అంత ఉండేది కాదు కాబట్టి మ్యామ్ కూడా వేరే మూవీస్లో అలా ఎక్కువ చూసుకుంటే ఎక్కువ స్వీట్గా ఉంటారు, క్యూట్గా ఉంటారు.
ప్రభాస్ గారి కంటే ఆవిడే ఎక్కువ అందంగా ఉంటారు అనుకుంది ఈ అమ్మాయి.
అలా ఏం అనట్లేదు, నాకు ప్రభాస్ అంటే ఇష్టం.
నేనేదో జోక్ చేశాను, మీరేమో కంగారు పడిపోతున్నారు.
అలా ఏం కాదు.
మొత్తానికి అయితే మంచి అవకాశం వచ్చింది మీకు, మంచి నిరూపించుకున్నారు. ఇంక ఇలాగే ఎన్నో సినిమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
Thank you, thank you so much.